హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ 2024 సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం మనకి 25 మార్చిన ఏర్పడనుంది. ఆ సమయంలో గ్రహణ సమయంలో చేయకూడని కొన్ని పనులు, అలాగే గ్రహానికి ముందు తర్వాత గర్భిణీ స్త్రీలు పాటించవలసిన కొన్ని నియమాల గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. 2024 సంవత్సరంలో తొలి చంద్రగ్రహణం మనకు మార్చి 25న ఉదయం 10 గంటల 41 నిమిషాలకి ప్రారంభమవుతుందండి. ఈసారి అరుదైన పెనుబ్రల్ చంద్రగ్రహణం ఏర్పడనుంది. సూర్యుడు చంద్రుని మధ్య భూమి వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడనుంది. చంద్రగ్రహాన్ని ఎవరైనా నేరుగా చూడవచ్చు. చంద్రగ్రహాన్ని నేరుగా చూడటం వల్ల ఎలాంటి హాని కలగదు. ఏదైనా గ్రహాలు ఏర్పడినప్పుడు గ్రహానికి ముందు ఉండే కాలాన్ని సూతక కాలం అంటారు. సహజంగా సూతక కాలం అశుభ కాలంగా పరిగణిస్తారు. సూతక కాలంలో కూడా కొన్ని పాటించాల్సిన నియమాలు ఉన్నాయని పెద్దలు చెప్తారు. ఇదిలా ఉంటే గ్రహాల కదలికలు, ఖగోళంలో సంభవించే మార్పులు, గ్రహణాలు మనుషుల ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. సూర్య లేదా చంద్రగ్రహణం సమయంలో గర్భిణులు కంటితో ప్రత్యక్షంగా గ్రహాన్ని వీక్షించకూడదు. ఆ సమయంలో వారు ఇంట్లోనే ఉండాలి, బయటకు రాకూడదు. బయటకు వస్తే అది వారికి పుట్టబోయే బిడ్డపై ప్రభావం చూపిస్తుంది. గ్రహణం సమయంలో పదునైన వస్తువులకు దూరంగా ఉండాలి. అంటే ఈ సమయంలో కూరగాయలు, పండ్లు లాంటివి తరగడం చేయకూడదు. ఒకవేళ అలా చేసినట్లయితే పుట్టబోయే పిల్లల పెదవులు చీల్చి పుడతారని నమ్ముతారు. గ్రహణం సమయంలో లోహ వస్తువులకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా గుండు పిన్నులు, హెయిర్ పిన్నులు, నగలు లాంటివి తాకకూడదు. ఏ గ్రహణమైనా గర్భిణులపై ప్రభావం చూపుతుంది. ఎందుకంటే వాతావరణంలో ఎంతో ప్రతికూల శక్తి ఉంటుంది. కాబట్టి గర్భిణీలు గ్రహణం సమయంలో బయటికి వస్తే ఆ కిరణాలు వారిపై ప్రసరించే అవకాశం ఉంది. అందువల్ల వారు ఆ సమయంలో ఇంటి నుండి బయటికి రాకూడదు. ఒకవేళ తప్పనిసరిలో పరిస్థితుల్లో బయటకు వెళ్లాల్సి వస్తే గర్భం చుట్టూ గంధం, తులసి ఆకుల మిశ్రాన్ని కప్పి ఉంచాలి. అప్పుడే గ్రహణం ప్రభావం అంతగా ఉండదు. గ్రహణం సమయంలో మహిళలు నిద్రపోకూడదని చెప్తారు. గర్భిణులైతే గడ్డితో కప్పిన మంచంపై మాత్రమే పడుకోవాలని సూచిస్తారు. ఆ సమయంలో గోపాల మంత్రాన్ని జపించాలని పురాణాలు చెప్తున్నారు. అంతేకాకుండా గ్రహానికి ముందు తర్వాత తప్పకుండా స్నానం చేయాలని అంటున్నారు. ఇలాంటి నమ్మకాలకు సరైన ఆధారాలు లేవని చాలామంది శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అప్పటికీ గ్రహణం సమయంలో మహిళలు ఇప్పటికీ ఈ సాంప్రదాయాలని ఆచరిస్తున్నారు. శాస్త్రీయ వాదనల అనుసారం గ్రహణాల వల్ల అప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే ఆ సాధారణ సంఘటనలకు వ్యతిరేకం.
గర్భిణీ మహిళలు గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ బాగా ఆకలిగా అనిపిస్తే పండ్లు మాత్రమే ఆహారంగా తీసుకోవాలి. చంద్రగ్రహణం సమయంలో ఎటువంటి పనులు చేయకూడదు. పదునైన వస్తువులను ముట్టుకోవద్దు. గోరువెచ్చని నీటిని మాత్రమే తాగాలి. గ్రహణ పట్టిన సమయంలో మెటల్ వస్తువులకు దూరంగా ఉండాలి. ఒకవేళ కూరగాయలు కట్ చేయడం వంటి పనులు అస్సలు చేయకూడదు. అంతేకాదు, గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో స్నానం కూడా చేయకూడదు. ఈ సమయంలో ఆహారం తీసుకోవాలనుకుంటే తులసి ఆకులను, దర్భ గరికను ముందుగానే అందులో వేయాలి. గ్రహణం విడిచే వరకు మనసుని తేలికగా ఉంచుకొని ప్రశాంతంగా మహామృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకోవాలి. ఇక ఈ నియమాలు పాటించడం వల్ల గర్భిణీలు స్త్రీలు గ్రహణ సమయంలో వచ్చే దుష్ప్రభావాల నుంచి తమను, తమ బిడ్డలను కాపాడుకున్న వారవుతారు. ఇక నియమాలు అనాదిగా గర్భిణీ మహిళలకు ఉద్దేశించి పెద్దలు.